హలో, గుడ్ మార్నింగ్ అండి. ఓబులవారిపల్లి టు గోవా NH 66లో భాగంగా నైట్ అయితే ఇక్కడికి చేరుకున్నాం. సూర్య అయితే వచ్చేసాడు. సూర్య మెగా మధ్యన అయితే ఉన్నాడు. మనం అయితే నైట్ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్లో స్టే చేసాం. ఇప్పుడు వెళ్ళాల్సిన దూరం పనాజీ అయితే 105 కిలోమీటర్లు ఉంది. వెళ్ళే దారిలో కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. ఇంకెన్ని రోజులకు పనాజీ చేరుకుంటామో తెలియదు. మొత్తం ఘాట్ సెక్షనే. ఈ గ్రీనరీ మధ్యనే ఈ గోవాలో కూడా మనం స్పెండ్ చేయబోతున్నది. ఇంకా ఈరోజైతే ఒక ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నాను. 56 కిలోమీటర్లు ఉంది. మరి చూద్దాం ఘాట్ సెక్షన్లో ఆ ప్రదేశానికి చేరుకుంటామో లేదో. ఇక లేట్ చేయకుండా మాస్ట్రోపై కలుద్దాం. ఇవాళ ఓబులవారిపల్లి టు గోవా రైడ్లో డే 12. మాస్ట్రోపై కలుద్దాం. ఇక మొత్తం బీచ్ స్పాటే, మొత్తం టెంకాయ చెట్లు, కొండలు. ఇంకా అంతా సముద్రమే, అరేబియన్ మహాసి. వెళ్తున్నాం పనాజీ వైపుగా కొన్ని ప్రదేశాలని చూసుకుంటూ. రెస్పాన్స్ అయితే అందరి తరపున ఇప్పటిదాకా వచ్చిన రెస్పాన్స్ చాలా సూపర్గా ఉంది. గోవాలో ఘాట్ సెక్షనే, కొండల్ని నరికేసి పారేసినారు. లాస్ట్ 20 నిమిషాలుగా ఎక్కుతానే ఉన్నాను. ఆ కింద ఉన్న డౌన్ ఉంటుంది నాకు తెలిసి. హెచ్చు తగ్గులు అనేవి సహజమే కదా, కష్ట సుఖాలు. ఇక్కడ చూడండి వింతగా అనిపించింది, వింతేం కాదు. Don't drink and drive. ఎక్కడ ఏం మాట్లాడుతుంటారు సారు, గోవాలో ఉండాల్సిందేనా ఇదే? కానీ తాగొచ్చు, కానీ తాగి డ్రైవ్, మద్యపానం సేవించి డ్రైవింగ్ చేయకూడదు. తాగి మీరు ఏడైనా పడిపోండి బీచ్ల కాడ, రిసార్ట్లలో అలా. వస్తున్నాను, లొకేషన్లు ఏమన్నా ఉన్నాయా అసలుకే? కొండలు, ఆ మబ్బులు, ఇది రివరు, తాంపలానా బ్రిడ్జ్. నిజంగా నేచర్కి ప్రణామం అంటే ప్రణామమే. మొత్తం చూసండి చూడండి, హిల్స్ ఏరియాలోనే గోవా మొత్తం మన రైడ్ ఆల్మోస్ట్. స్లోగన్లు అయితే భలే పెట్టేసినారు నేమ్ బోర్డులు. ఈ ఓన్లీ గోవాలోనే గమనించాను నేను. అలర్ట్ టుడే, అలైవ్ టుమారో. నిజంగా ఈరోజు జాగ్రత్తగా ఉండు, రేపంతా తిరుగుతూ ఉంటూ అనేమో దాని అర్థం నాకు అర్థమైన కాడికి చెప్పాను. నిజంగా ఇక్కడే కనిపించాయండి. నిన్న ఎంటర్ అయ్యాను కదా, అక్కడి నుంచి కనిపించాయి చాలానే నేమ్ ప్లేట్, నేమ్ బోర్డులు. చూద్దాం ఇంకా ఏమేం కనిపిస్తాయి. మార్గోవా ఉంది, పేలం బీచ్, పలోలెం బీచ్, క్యాన్కాన్ వెళ్ళాలి స్ట్రైట్. నేచర్ తప్ప ఇంకేం ఉండదు చూపించేందుకు మొత్తం. సో ఇంకో name blade, if we are safe your family is safe, nation is life. నేషనే నాది, అదే అనుకుంటాను. మొత్తం పచ్చదనంలోనే, సిటీలుగా అంటే సిటీలైనా కానీ పచ్చదనంలో మధ్యనే చాలా సంతోషం. Use strap, use helmet with riding. మేము ఆల్వేస్ NH 66 Panaji Mumbai దూసుకెళ్ళిపోదామా? ఇంకోసారి ప్లాన్ చేద్దాం. ముంబై అనేది మహానగరం కాబట్టి ఇలా వెళ్తూ ఉన్నాం. అవి నిన్న వచ్చిన ప్లేసులు, మనం వచ్చిన ప్లేసులు. కొచ్చి అయితే 700 ఉంది. కేరళకు కూడా దూసుకు వెళ్ళిపోవచ్చు ఎనిక్కే నేషనల్ హైవే పైన. ఇది ఒక నేమ్ బోర్డు. ఈ కొండ ఇంకా ఎక్కేది ఉండదు. ఇప్పుడైతే ఇదంతా ఎక్కుతా వచ్చినాం. అంత కొండ మొత్తం వెహికల్స్ ఏమి లేకుండా అంటే ఏమి వినపడలే అసలుకి, పక్షుల అరుపులు తప్ప. ఇది చూడండి చెట్లు ఎట్ట పడితే అట్ట పెరిగిపోయినాయి. దో అవతల ఇంకో గుట్ట ఉంది, అది ఎక్కుదాం ముందు. అవతల ఎట్టుండదో మళ్ళీ. వెళ్తున్నాం పచ్చని పొలాల మధ్యన. గోవా అంటే అదే కాదండి, వ్యవసాయాలు కూడా ఉన్నాయి. ఎక్కడైనా ఉంటాయి కదా ఏ ప్రదేశంలో అయినా. బయట వాళ్ళకే, బయట నుంచి వచ్చే వాళ్ళకే గోవా అంటే ఎంజాయ్మెంట్గా అనిపించేది. ఇక్కడ వాళ్ళకేమో అదే రొటీన్ లైఫ్ ఎప్పుడు. ఎంత ఫేమస్ ప్లేస్ అయినా కానీ వాళ్ళు గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళకి అది నార్మల్ లైఫే. మనం బయట నుంచి వస్తాం కాబట్టి మనకు ఇప్పుడు దానికైతే కనీసం ఎక్కాను 40 నిమిషాలేమో కొన్ని గుట్టలు. షర్ట్ అయితే తడిసి ముద్ద అయిపోయింది, తడిసి ముద్ద అయిపోయింది మొత్తం. ఈ విధంగా ఈ కొండల్లో అయినా వెళ్తున్నాను. చాలా కష్టమేం లేదు అసలు, గాలే తోలడం లేదు. చెట్లు అయితే ఉన్నాయి కానీ ఎక్కడ అసలు వాయుదేవుడే కరుణించడం లేదు. అబ్బా కష్టమేమీ లేదు, ఇష్టంగానే ఇంత దూరం. కాస్త డౌన్ ఉందేమో ఇంకా. ఇక్కడ ఉన్నాడు లార్డ్ గణేష, మనతో కూడా ఉన్నారు. వారే మన ఫ్రెండ్గా ఈ రైడ్లో మనకు తోడుగా వచ్చారు. వెళ్దాం. పోలీస్ స్టేషన్ జంటన్ ఏందో నాకు వచ్చింది అది చదివినా అంతే. NH 66 నిజంగా గోవాలో హైలైట్ అంటే హైలైటే. మొత్తం ఘాట్ సెక్షను.
నెక్స్ట్ లెవెల్ ఘాట్ అంటే ఘాట్, మొత్తం ఫారెస్టే. అటువైపు ఇటువైపు అనిమల్స్ అంటే ఏయో జింకలు ఉన్నాయని చెప్పారు, అంతే. పెద్ద ఘాట్ సెక్షన్ అయిపోయింది అనుకున్నానా, మళ్ళీ ఇప్పుడు ముందుకు ఇలా వచ్చింది. ప్లెయిన్గా అంటే ఏ ఊరు కూడా కనిపించలే, అదో అదేదో కనిపించింది ఒక జంతువుగా. ప్లెయిన్గా అంటే అదే చిన్న చిన్నటి అంతే కదా, ఈ విస్తీర్ణమే అంత. అయినా కానీ అలుపైన గారి పయనంలో కొందరు పలకరింపుల మధ్యన వెళ్తూ ఉన్నాం. ఒకటో గేరే, లారీలు కూడా ఎక్కలేని కొండల్ని సైతం ఎక్కేస్తూ ఉన్నాం ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ. అదేనండి శివ అండ్ మాస్ట్రో వీల్స్ కథ గోవాలో. తడిసే ముద్దయిపోయినా నిజంగా. ఎంత ముద్ద అంటే పిండితే మొత్తం టీషర్ట్ మొత్తం తడిసి ముద్దయిపోయింది. పిండితే వస్తాయి ఓ బకెట్ నీళ్ళు. ఇక అదే కొండల రన్నింగ్ మధ్యన ఇలా కీరా దోశను, ఈ ఏంటి అడవిలో పండే పండ్లన్నీ అమ్ముతూ ఉంటారు. మన పాటికి మనం వెళ్తూ ఉండం, ఏవి కొనుక్కోలే. ఇంకా వెళ్ళేసి ఇంకొక 20 కిలోమీటర్లు ఉంది. ఆ 20 కిలోమీటర్లు ఏ టైం అయినా చేరుకొని అక్కడ బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ చేసేసి మళ్ళా ఆలోచిద్దామని అనుకుంటున్నాను. అంత లోపల ఈ కొండ ప్రాంతాలు అయిపోతాయేమో, అయిపోయేది ఏముండదు, మొత్తం ఇదే ఉంటుంది అది అనుకున్నాను. పాయింట్ మధ్యాహ్నం లోపల చేరే పాయింట్, అందుకనే వెళ్తూ ఉన్నాను. టైం అయింది 9:40 అయితే అయింది. కొండలు గుట్టలు ఉన్నాయి, ఎక్కుడు వస్తుంది తగ్గుడు వస్తుంది, ఇవన్నీ చూసుకుంటూ వెళ్తా ఉండాలి. NH 16 తర్వాత NH 66 నా ఫేవరెట్ ఇప్పటి వరకు. నేపాల్ రైడ్లో NH 16 అయితే గోవా రైడ్లో NH 66. నిజంగా నేను మంచి నేషనల్ హైవేని చూజ్ చేసుకున్నాను. నేచర్ ఎంజాయ్మెంట్స్, హిల్స్, చాలా అంటే చాలా సంతోషంగానే ఉంది. ఆ కొండలన్నీ దాటుకుంటూ వచ్చేసాను. బల్లి అనే ఊర్లో ఉన్నాను. ఇక్కడ నుంచి ఇటువైపు ఒక 30 కిలోమీటర్లు వెళ్ళాలి. 30 కిలోమీటర్లు వెళ్తే ఆడైతే ఒక డ్యామ్ ఉందండి. ఆ డ్యామును చూసేందుకైతే వెళ్తున్నాను. 30 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ 30 కిలోమీటర్లు ఇంక వెనక్కి వచ్చి మళ్ళీ స్ట్రైట్ రోడ్డును వెళ్ళాలి. టైం అయితే ఇప్పుడు 11:15 అయింది. అక్కడ వీళ్ళని అడిగాను, అక్కడ ఏమన్నా స్టే చేసేందుకు ఉంటుందా అంటే అక్కడ ఏముండవు, ఒక ఫ్యాక్టరీ ఒకటి ఉంది, ఆ డ్యామ్ ఒకటి ఉంది, అది అంతా ప్రైవేట్ ప్లేసు, స్టే చేయనివ్వరు అన్నారు. మరి 30 కిలోమీటర్లలో పోయి వచ్చేస్తానా రాలేనా ఎట్టో ఏం అర్థం కాలేదు. ఊర్లు అంటే ఉంటాయి, ఓ 10 కిలోమీటర్ల దూరం వరకు ఊర్లు ఉన్నాయి, మళ్ళీ ఎక్కడా లేవు అని చెప్పారు. మరి ఏంటో అండి నాకేం అర్థం కాలేదు. ఎటో ఏదైతే అది కానీ అని చెప్పి వెళ్ళిపోతున్నాను ఆ రూట్ వైపు.
చూద్దాం, వెళ్ళి వస్తే ఈరోజు వచ్చేస్తే ఇక్కడే ఈ ఊర్లోనే ఎక్కడన్నా స్టే చేసి పొద్దున్నే అటు వెళ్ళిపోతాం. లేకన్నా అంటే ఇంక రేపు పొద్దున్నే అక్కడి నుంచి వచ్చేది. ఇందో బల్లి మనం ఎటు వచ్చినాం కాబట్టి ఇది సందులోంచి ఇటు పోవాలా. ఓబులవారిపల్లి టు గోవా. మొత్తానికి ఒక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాం. అదొకైతే ఒక డ్యామ్, సొలాలి డ్యామో ఏదో పేరే కూడా మర్చిపోయినా నేను. ఆ డ్యామ్ లేకైతే వెళ్తూ ఉన్నాం.